మేనిఫెస్టో విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ప్రకటన చేస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ మేనిఫెస్టోని వాయిదా వేశారు. కాకపోతే మేనిఫెస్టో అనేది మాట ఇచ్చి మాట తప్పడం కాదు అని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలను గుర్తు చేశారు. రుణమాఫీ ఏమైందని ప్రశ్నించారు. అప్పట్లో బెల్ట్ షాపులు రద్దు చేస్తా అన్నారు, అది ఏమైందని ప్రశ్నించారు. అంటే ఈ మాట ఇచ్చి ఆ మేనిఫెస్టోను కూడా, అప్పట్లో ఉన్న మేనిఫెస్టో ఒక కాపీని కూడా తీసుకొచ్చి సిద్ధం సభలో అందరికీ చూపించే ప్రయత్నం చేశారు. దాన్ని చూపిస్తూ ఇందులో ఉన్న ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అంటూ ఆ సిద్ధం వేదిక మీద దాదాపు పదిహేను లక్షలకు పైగా జనం ఉన్న ఆ వేదిక మీద ఆ రెండు వేల పద్నాలుగు ముందు ఉన్న మేనిఫెస్టో ఏవైతే ఉందో ఆ ప్రతినైతే చూపించారు. అలాగే ఇప్పుడున్న మేనిఫెస్టో ఆల్రెడీ సూపర్ సిక్స్ పేరుతో విడుదల చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో అది సాధ్యమా అసాధ్యమా అనేది కూడా అక్కడ చెప్పే ప్రయత్నం చేశారు. అవి ఖచ్చితంగా సాధ్యం కాదు అంటూ చెప్పే ప్రయత్నం చేయడం, అదే నేపథ్యంలో తాను మేనిఫెస్టో విడుదల చేస్తే ఖచ్చితంగా చేయగలిగితేనే మేనిఫెస్టో విడుదల చేస్తాం, అమలు కానిది అసాధ్యమైనది చేయలేని మేనిఫెస్టోనైతే విడుదల చేసే ప్రసక్తే లేదు అంటూ ఒక క్లారిటీ ఇచ్చారు. అంటే త్వరలో వైసీపీ విడుదల చేయబోయే మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో కంప్లీట్గా అందులో ప్రతి పథకం కూడా అధికారంలోకి రాగానే ఇమీడియట్గా చేసి తీరతాం అని చెప్పడం, ముందే ఒక నమ్మకం ఏర్పాటు చేయడం, ఒక నమ్మకానికి బాటలు వేసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం వేదిక సాక్షిగా చేశారు. కాకపోతే ఈరోజే ప్రకటించేస్తారని అందరూ అనుకున్నారు. దానికి కారణాలు ఏంటి అనేవి కూడా అందరికీ ఓపెన్గా తెలిసినవే. ఇప్పటికిప్పుడైతే ఆ సిద్ధం సభలో ఆ మేనిఫెస్టో విడుదల చేయలేనంత మాత్రాన పోయిందేమి లేదు. కాకపోతే దానికి సంబంధించి త్వరలోనే, అతి త్వరలోనే మేనిఫెస్టో ఉంటుంది అని ఆయన నోటి నుంచే చెప్పడం, ఇప్పటి వరకు ఇంకా దీన్నే కంటిన్యూ చేస్తారేమో అని అనుకున్నారు. కాకపోతే ఒక బలమైన పథకాలతోనే ఒక నమ్మకమైన, ప్రజలు నమ్మదగ్గే మేనిఫెస్టో ఉండబోతుందనే సంకేతం అయితే ఇచ్చారు Jagan.